అన్న మీ పేరు?
నా పేరు వెంకటనేష్ అన్న, టాపీ మేస్త్రి అన్న.
ఏం చేస్తారన్నా? టాపీ మేస్త్రి. ఎలా ఉంది ఈరోజు పనులు ఎలా ఉన్నాయి మీకు?
పనులు అయితే ఇంకేం స్టార్ట్ అవ్వలేదన్న, అలాగే ఉన్నాయి.
ఉమ్. ఈరోజు ఇసుక ఫ్రీ అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారు కదా, ఎలా ఉంది పథకం?
పథకం బాగానే ఉందన్న.
ఉమ్.
ఇసుక ఫ్రీగా వస్తే ఫస్ట్ టైం లాగా ఎలాగుందో అలాగే ఉంటుంది.
అన్న మీరు ఇప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం చేశారా?
చేశాము.
ఎలా ఉంటుంది అన్న అక్కడ భోజనం ఎలా ఉంటుంది?
భోజనం ఏ క్లాస్కి ఉంటుంది అన్న, బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అందరికీ ఉపయోగపడే పథకం అన్నది, దాని గురించి తప్పడతాకి ఎవరికి లేదు.
ఉమ్. వైసీపీ ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్లు తీశారు కదా, ఎలా ఫీల్ అయ్యారు మరి ఆ రోజు?
వాళ్ళ చేతకానితనం అన్న.
చేతకందనం అంటారు. ఈ రోజున మాట్లాడుతూ ఉన్నారు, ముష్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి వీళ్ళు ఎందుకు అంత హవా చేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
భోజనం రేట్ ఎంత ఉందో కనుక్కోండి అన్న వాళ్ళని. బయట ముష్టి కాదు, హోటల్కి వెళ్ళి తింటాం, అది ఎంత ఉంటుంది భోజనం? నూట యాభై రూపాయలు ఫుల్ మీల్స్.
అన్న ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
నూట యాభై రూపాయలు ఫుల్ మీల్స్. ఏది ముష్టో వాళ్ళని అర్థం చేసుకొని తినమనండి
అలా మాట్లాడడం తప్పేనా మరి?
అన్న. తప్పు కాదన్న, చెప్పు కొడతారు జనాలు. ఇప్పుడు రూపాయి ఉన్నాడు వెళ్ళి హోటల్కి వెళ్ళి తింటాడు, రూపాయి లేనివాడు ఎక్కడ తింటాడు? అన్నా క్యాంటీన్లో తింటాడు. అదే భోజనం హోటల్లో తినగలమా మనం? నూట యాభై రూపాయలు పెట్టాలి. లేనివాడు ఏం చేస్తాడు? లేనివాడే కాదు, ఉన్నోళ్ళు కూడా అక్కడే తింటున్నారు. ముష్టి అంటే చెప్పు కొడతాం.
అన్న గత ప్రభుత్వంలో చూసుకుంటే సామాన్యుల పరిస్థితి ఎలా ఉందన్న?
దారుణం అన్న, మా మామూలుగా కాదు, దారుణం. ఇప్పుడు కూర్చోబెట్టి పథకాలు ఇస్తున్నామంటే అదే పెద్ద ముష్టి.
అవును.
మరి ఆడు చేసిందే ముష్టి, ముష్టి పరిపాలన. అందుకే జనాలు చెప్పు కొట్టి మరి కూర్చోబెట్టారు తీసుకెళ్ళి. మళ్ళీ ముష్టి గిష్టి అంటే మటుకు మర్యాదగా ఉండదు.
ఎలా అన్నా మీకు సామాన్యుల పరిస్థితి చూసుకుంటే గత ప్రభుత్వంలో ఏమన్నా మనం ప్రభుత్వాన్ని విమర్శించినా సరే ఏం చేసినా సరే పోలీసుల కేసులుగా చూసాం, మరి ఇప్పుడు ఎలా ఉంది?
తొక్కేశారన్న, జనాలు ఏదైనా అడుగుతుంటే తొక్కేశారు, ధర్నాలు చేస్తే తొక్కేశారు. ఏం మాట్లాడతాకి లేదు, ఎవడైనా మూసుకొని కూర్చోవాలి. అలాంటి ప్రభుత్వం దేనికన్నా మాకు తీసేసాం. తాపీ పనులు బిల్డింగ్ కార్మికులను తక్కువ అంచనా వేయొద్దని చూపించాం. బిల్డింగ్ కార్మికులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా గుర్తించాలి. వాళ్ళేం తక్కువేం కాదు, సగం జనాభాలో ఆంధ్రప్రదేశ్లో సగం జనాభాలో బిల్డింగ్ కార్మికులే. ఒక్క పని కాదు బిల్డింగ్ అంటే, ముప్పై ఆరు రకాలు వృత్తులు ఉన్నాయి.
అవును.
ప్రతి ప్రభుత్వం గుర్తుంచుకోవాలి ఇది. బిల్డింగ్ కార్మికులు తక్కువ కాదు.
పని రానోడు కూడా బిల్డర్ అయిపోయాడు అన్న అక్కడ. అది
మాకు యూనియన్ కార్డులు కావాలి, మాకు కావాల్సిన పథకాలు రావాలి, మేము కూడా ఉన్నామని గుర్తించాలి. ప్రభుత్వం సగం దెబ్బతిని పోయిందంటే బిల్డింగ్ కార్మికుల వల్లే. కూర్చోబెట్టి పథకాలు ఇస్తున్నారంటే ఎవరికి కావాలన్నా?
యూనియన్ కార్డులు అడుగు ముందు, మనకి యూనియన్ కార్డులు కావాలి. జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఇస్తూ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని చెప్పారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక కూడా సంక్షేమ పథకాలతోనే ఇస్తున్నారు కదా, మరి ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలు కాదంటారా?
రాష్ట్రం అప్పుల పాలు కాదంటే ఆయన డెవలప్మెంట్ పట్టుకుంటాడన్న. డెవలప్మెంట్ ఉంటేనే కదన్న ఏదైనా పనులు కానీ ఎవరికైనా మూడు వందల అరవై రోజులు పనులు ఉండాలంటే డెవలప్మెంట్ ఉంటేనే. ఇప్పుడు ఏదైనా హోటల్ కట్టాలన్నా బిల్డింగ్ కట్టాలన్నా అమ్ముకోగలననే ఇది ఉంటేనే కదా.
దానివల్ల పనులు ఉంటాయన్న.
ఈరోజు అమరావతి పనులు కూడా స్టార్ట్ చేశారు కదా, కేంద్రం నుంచి కూడా మనకి అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చేశారు. మీకు ఇప్పుడు పనులు దొరుకుతాయని ఆశిస్తున్నారా మరి?
అవునన్న, దాన్ని బట్టే మేము ఓట్లు వేసాము, గెలిపించుకున్నాం, నమ్మకం ఉందన్న. మాకు పనులు ఉంటే పథకాలతో అవసరమే ఉందన్న.
మేము పని చేసుకుంటాము, వెళ్తాము, వస్తాము అంతే.
పని చేసుకుంటే ఇదే కరోనా టైంలో టాపీ పని వాళ్ళు పనులు లేక ఇబ్బంది ఉన్నారు. పదివేలు అడిగితే వాళ్ళకేమయ్యా పనులు ఉంటే వెయ్యి రూపాయలు సంపాదించుకుంటాం అన్న బొత్స సత్యనారాయణ, కొడాలి నాని గారు ప్రెస్ మీట్ మీట్ మరి చెప్పారు కదా.
అవును.
మరి అప్పుడేమైంది, ముష్టి కనబడలేదా?
మరి ఆడికి ముష్టాలు కాదేంటి? అక్కడ ఇల్లు కట్టింది ఎవడు? టైం మెట్లు కదేంటి వాళ్ళు?
ఒక మినిస్టర్కి ఇల్లు కట్టాలన్న భవన నిర్మాణం కావాలి, ఒక గుడి కట్టాలన్న భవన నిర్మాణం కావాలి. మమ్మల్ని తక్కువ అంచనా వేయద్దు.
అన్న, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ప్రజల కోసం ప్రజల్లో తిరిగి మనిషి అయితే కాదు, ఏ రోజు ప్రెస్ ప్రజల కోసం ప్రెస్ మీట్ పెట్టిన మనిషి అయితే కాదు. ఈ రోజు లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజా దర్బారు ఎలా పనిచేస్తున్నారు, ఎలా ఉంది మీకు?
బాగుందన్న. ఇప్పుడు ప్రజల దగ్గరికి వచ్చి మీకు ఏం సమస్యలు ఉన్నాయని అడిగితే కదా మా సమస్యలు మేము చెప్పగలం. ఇప్పుడు మీకు చెప్పినా కూడా అది చూసి వాళ్ళు పలాని పరిస్థితిగా ఇబ్బంది పడుతున్నారని దానికి సొల్యూషన్ ఏదో ఒకటి సమాధానం చెప్పాలిగా. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటా చేసుకుంటా ఒక దరిద్రమైన పరిపాలన చూసాం మేము. ముష్టోళ్ళ కంటే దారుణంగా ఉంది. ఏదైనా అయితే బూతులు, ఏమన్నా భయ ఎవరైనా ఇది అంటే
ఆ ప్రభుత్వంలో మాకు ఎప్పుడు లేదన్నట్టగా
అన్న, మన అసెంబ్లీలో ఏ రోజు కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ బూతులు తిట్టిన మనుషులు అయితే కాదు.
కాదు.
గత ప్రభుత్వంలో కొడాలి నాని కానీ రోజాని కానీ చాలా మంది చూసాం మనం. వాళ్ళ గురించి ఏం చెప్తారు మరి?
అస్సలు.
పిచ్చి కుక్కలు అన్న, పిచ్చి కుక్కలు గజ్జి కుక్కలు ఉంటాయి కదన్నా, అలాంటి ప్రభుత్వం చూసామన్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎలాంటి వాడో ఏంటో మాకు తెలుసు, పనులు ఎలా ఉంటాయని తెలుసు. అలాంటి మనిషిని కూడా టార్చర్ చేశారు. ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఒక మాట మాట్లాడట్లా, నిశ్శబ్దను శబ్దానికంటే
మరి ఇప్పుడు మాట్లాడొచ్చుగా మాటలన్నీ.
చెప్పండి.
గొడవలు నేను ఆయన రోజా అమ్మగారు ఒక్కొక్కసారి మాట్లాడొచ్చుగా. ఇప్పుడు అప్పుడు అప్పుడు దాకా ఏం చేశారు మరి ఇప్పుడు?
పట్టించుకునే సమయం లేదన్న. రాష్ట్రం మామూలుగా దెబ్బతినలేదు, బాగా దెబ్బతినింది.
కాదన్నా, రేపులు మట్లు జరిగిపోయినాయి ఇప్పుడు. ఎక్కడ ఎక్కడ వారధి దగ్గర
అన్న మరి
ఏదైనా ప్రభుత్వానికి లాభాలు రావాలన్నా ఏం రావాలన్నా జనాలు బాగుండాలి, లేబర్ బాగుండాలి, లేబర్ పనులు చేయాలి. చేస్తేనే ఏదైనా కొనేది ఉంటుందే, చేయగలం. మాకు పనులు లేకుండా కూర్చోబెట్టి పథకాలు ఇచ్చామంటే మటుకు పెద్ద ముష్టి అదేనన్న మాకు.
ఆ పిచ్చి మందు ఆగి చచ్చిపోతున్నారు అన్న, చాలా మంది చచ్చిపోతున్నారు.
ఇప్పుడు సంవత్సరం మొత్తం కూర్చొని పదివేలు పది పదిహేను వేలు ఇస్తున్నాం అంటే ఇంటద్దులు కట్టగలమన్నా? సంవత్సరం అంతా సంవత్సరం అనగా తినగలమా? ఆ పథకాలు దేనికైనా ఉపయోగించుకోగలమా? మాకు పని ఉంటే అమ్మ చంద్రబాబు నాయుడు సీఎం పథకం ఇచ్చాడు నాకు, ఈ పథకం ఎలాగైనా వాళ్ళు చెప్పిన దానికన్నా ఉపయోగాలి, లేకపోతే పిల్లలకన్నా దాయాలి అని అనుకుంటాం. పనులు లేకుండా కూర్చోబెడితే తింటాక ఆలోచిస్తామా, ఇంటద్దులు కడతాక ఆలోచిస్తామా, ఇంకోళ్ళు తాగటాక ఆలోచిస్తారా? మీరే అర్థం చేసుకోండి.
ఎక్కాడు పనులు ఉంటాయి, ఐదు సంవత్సరాలు పనులు ఉంటాయండి, మాకు ఏ ఇబ్బంది లేదు. ఆయన ఉన్నప్పుడు పనే లేవు.
పనులు ఇసుక దారుణం అయిపోయింది, మరీ దారుణం.
చాలా ఇబ్బంది పడ్డాం, మామూలు దారుణం కాదు.
డెబ్బై వేలు ఎనభై
ఇప్పుడు రేటు తగ్గించేశాడు కూడా ఇసుక.
వేలు
ఎలా ఉన్నాయన్న గత ప్రభుత్వంలో రేట్లు ఎలా ఉన్నాయి?
బో చెప్పసలే ఇంకా, ఎందుకంటే ఇంకా చెప్పుకుంటే ఉంది ఇది.
డెబ్బై వేలు ఎనభై వేలు అని
లారీ వచ్చి ఇరవై వేలు ముప్పై వేలు ఉంది, ఇప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలు.
మరి పనులు ఉన్నాయా మరి మీకు?
పనులు ఉంటాయండి ఈ శావాడం అని. ఇప్పుడు ఈ నెల వచ్చే ఈ నెల వదిలేయండి, వచ్చే నెల నుంచి పనులు ఇంకా
అన్నా. ఒక్క పది రోజులు అన్నా, పది రోజులు ఆగితే
అది మేము అసలు దొరకం.
ఇక్కడ ఒక్కడ కూడా నుంచోడు ఇక్కడ.
అది
అన్న మీరు అన్నా క్యాంటీన్లో భోజనం చేశారు ఎప్పుడన్నా?
చేసాం, బాగుంది.
ఎలా ఉందన్న నాకు ఎలా?
ఐదు రూపాయలు భోజనం, మూడు పూటల, పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం.
మరి గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తీశారు కదా, మరి ఏం చెప్తారు దానికి?
యా ఏ ఆయన పెట్టింది తీసే తీసేసాడు, తీసేసి ఇంకా నేను పెట్టను అన్నాడు, ఇన్సార్జ్ చేస్తాడు ఇంకా.
తీశారు కదా.
మరి నోటికాడ అన్నం కూడి తీసిపెట్టాడు, మరి ఆయన ఏం చేయాలి?
ఈ రోజున వైసీపీ నాయకుడు ఒక చంద్రశేఖర్ గారు ఆరోపిస్తున్నారు, ముష్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి అన్నా క్యాంటీన్లో వీళ్ళు ఎందుకు ఇంత హవా చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
అదే ఉండదు, అదే ఉండదు, అది కరెక్ట్ కాదు, అది అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
అన్నా అది కాదన్నా, అది కాదు, ఉండు ఒక్క నిమిషం, నేను చెప్పేది వింటావా? ఉండు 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 ఉండు.
ఆయన రెండు రోజులు అన్నం
ఆడు బొచ్చి ఐదు రూపాయలు ఈ పథకాలన్నీ పెట్టాడు, అవి ముష్టి కాదు అయ్యి.
ఆ పతాకాలు కూడా ఆడవాళ్ళకే వచ్చింది, మగవాళ్ళకి ఏం రాలేగా.
ఆడెవడ పట్టమన్నాడు పథకాలు వాటిని?
మగవాడు రోడ్డు మీద వచ్చి కష్టపడి డబ్బులు ఇస్తేనే ఆడ మనిషి వండి పెట్టేది.
ఆడదానికే ఇవ్వాలి డబ్బులు, ఆడదానికే ఇవ్వాలి అంటే ఆడవాళ్ళు మాతో కూడా పని చేస్తారు కలిసి.
చేయలేదుగా, మనం చేసినంత కష్టం వాళ్ళు చేయలేదుగా.
మా దగ్గరికి చెప్పేది పొట్లు ఊడిసి నడు రోడ్డు మీద కొడతాం ఎవడో వచ్చి వచ్చి అడిగితే అది.